శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ పతంజలి మహర్షి విరచితమైనటువంటి చరణ శృంగరహిత శ్రీ నటరాజ స్తోత్రములో రెండవ శ్లోకము. హరం త్రిపుర భంజన మనంతకృత కంకణ మఖండదయమంతరహితం విరించి సుర సంహతి పురంధర విచింతిత పదం తరుణ చంద్రమకుటం పరం పద విఖండితయమం భసిత మండిత తను మదన వంచన పరం చిరంతనమముం ప్రణవ సంచిత నిధిం పర చిదంబర నటం హృది భజ. చిదంబర నటం హృది భజ. హరం త్రిపుర భంజన, హరుడు ఆయన. హరహర మహాదేవ అంటూ ఉంటాం. హరుడు అంటే హరించేవాడు, లయం చేసేవాడు. హరి అంటే విష్ణువు స్థితికారకుడు. హరిహరులకు భేదమనేటువంటిదే లేదు. పోషకుడు ఆయన, లయకారకుడు కూడా ఆయనే. అయితే హరుడిగా ఆ పరమేశ్వరుడు దేనిని హరించుతున్నాడు? మనం పట్టుకుంటే ఆయన్ని గట్టిగా మన భౌతిక తాపత్రయాల నుంచి, తత్సంబంధమైనటువంటి కష్టాల నుంచి, ఇంకా చెప్పాలంటే ఈ జన్మ సంసార బంధనాలను కూడా మనం కోరుకుంటే తప్పిస్తాడు. శివానంద లహరిలో ఒక శ్లోకంలో చెప్తారు, చాలా ఈ సంసారం అనేటువంటి దాంట్లో నేను కూరుకుపోయి ఉన్నాను, దాంట్లో బంధించబడుతూ ఉన్నాను. అయితే అది నీ తప్పు కాదయ్యా, నాకు బుద్ధి అనేటువంటి దాన్ని ఇచ్చావు, మనస్సు అనేటువంటి దాన్ని ఇచ్చావు. అయినప్పటికీ కూడా నిస్సారమైన ఆత్మానుసంధానానికి దూరమైన సంసారంలో పరిభ్రమిస్తూ ఆత్మానాత్మ వివేకం లేనటువంటి అంధుడుగా నేనున్నాను. నువ్వే నన్ను కాపాడాలి. కృపతో స్వరూప జ్ఞానం ప్రసాదించి రక్షించడం అనేటువంటి నీకు తప్పించి ఇంకెవరికి తెలుసు అని చెప్పి అంటాడు. అందువల్ల మనం కోరుకుంటే ఆయన మనని బయటపడేస్తాడు. లేదు మనం ఇందులోనే ఉంటాము అంటే ఆయన చేసేదేమీ లేదు, మనం చెయ్యి అందిస్తే ఆయన లాక్కుంటాడు. అలాగా ఆయన హరించేటువంటి వాడు. నా తాపత్రయాలన్నీ కూడా నువ్వే హరించు స్వామి అని ఆయన గట్టిగా పట్టుకోవడమే. ఆయన త్రిపుర భంజనుడు అంటున్నాడు. త్రిపురాసుర సంహార ఘట్టం అందరికీ తెలిసిందే కదా. విశ్వశక్తులన్నీ అద్భుత సమాహారమై ఒక దివ్య రథంగా ఉంటే దాన్ని అధిరోహించాడు ఆయన. వేదాలు అన్నీ కూడా అశ్వాలయ్యాయి. బ్రహ్మ సారథిగా ఉన్నాడు. ఛందస్సులన్నీ పగ్గాలుగా, ఓంకారం కొరడాగా ఉంది అక్కడ. సూర్యచంద్రులు రథచక్రాలుగా ఉంటే మేరు పర్వతాన్ని ధనువుగా చేపుని వింటినారిగా వాసుకుని పెట్టి విష్ణువుని బాణంగా వేసి ఆ బాణం మొనపై అగ్నిదేవుడు ఉండగా త్రిపురాసులు ముగ్గురిని కూడా ఆయన సంహరించాడు. వాళ్ళు ఒకే రేఖపై ఉంటేనే శివుడు ఇటువంటి ఊహాతీత రథాన్ని అధిరోహించి ఒక బాణంతోటే మమ్మల్ని సంహరించగలడు అని చెప్పి వాళ్ళు వరం పొంది ఉన్నారు, ఆ వరగర్వంతో ఉన్నారు. అలాంటి సమయంలో ఆ మహేశ్వరునికి సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడు హేరంబుడుగా అతను సాక్షాత్కరించి ఆ ముగ్గురు రథాలని కూడా, త్రిపురాసులు మూడు రథాలని కూడా విశ్వంలో ఒకే రేఖపైన తీసుకురాగా ఈయన వాళ్ళని బంధించడం, వాళ్ళని సంహరించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇది పురాణ ఘట్టం. ఆధ్యాత్మికంగా చూసినట్లయితే మనలో ఉన్న అహంకార, మమకార, వ్యామోహాలు అనేటువంటి ముగ్గురు ఉన్నారు అసురులు. వాళ్ళందరినీ కూడా నశింపచేసేటువంటి వాడు. ఇంకా స్థూల సూక్ష్మ కారణ శరీరాల నుంచి జీవుణ్ణి వేరు చేసి తనలో లయం చేసుకునేటువంటి వాడు ఆ పరమేశ్వరుడు. అందువల్ల హరం త్రిపుర భంజనం అనంతకృత కంకణమఖండదయమంతరహితం అంటున్నారు. అనంతకృత కాలముంది, అది అనంతమైనటువంటి. ఒక రకంగా చూస్తే అనంతుడు అనగా ఆదిశేషుడు. ఆయన నాగజాతికి అంతా కూడా నాయకుడు. ఆ ఆదిశేషుడు ఆభరణాలుగా అనేకమైనటువంటి నాగుల్ని సమర్పిస్తాడు పరమేశ్వరుడికి. అందులో ముఖ్యమైనటువంటి అష్టనాగులు ఉంటాయి. ఈ నాగలోకానికి అంతటికీ రాజు అయినటువంటి వాడు వాసుకి. ఆయన సాక్షాత్తు శివుని యొక్క కంఠాన్ని అలంకరించి ఉంటాడు. సర్పాలు ఆయన కరములకు ఆభరణాలుగా ఉంటాయి.
ఇదంతా భౌతికంగా. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ అనంతమైనటువంటి కాలాన్ని తన అధీనంలో ఉంచుకున్నటువంటి వాడు, కాలాన్ని శాసించేటువంటి వాడు, కాల స్వరూపుడు, కాలానుగుణంగా జీవులందరినీ ఆడించేటువంటి వాడు ఆయన. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను సర్పాలుగా ధరించి నర్తిస్తున్నాడు అంటున్నారు. అలా ఇక్కడ ఆ పరమేశ్వరుడు అనేటువంటి వాడు మనకి త్రిపుర భంజనుడు, అనంతకృత కంకణుడు, అఖండదేయుడు. ఆయన యొక్క దయ ఎలా ఉంటుంది? ఆయన యొక్క రూపాన్ని మనం చూస్తే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎంత దయామయుడు కాకపోతే ఆయన సర్పాన్ని ధరిస్తాడు, గంగని నెత్తి మీద పెట్టుకుంటాడు, చంద్రుని శిరస్సు పైన ధరిస్తూ ఉంటాడు ఆయన. ఇవన్నీ కాదు, ఎంత దయాస్వరూపుడో కాళహస్తి మహత్యం తెలిస్తే మనందరికీ అది గుర్తుకొస్తుంది. సాలీడు, పాము, ఏనుగు లాంటి జీవులందరినీ కూడా తనని వాళ్ళు సేవించిన ఆ కొద్దీ వారి యొక్క ఆయా పూజకి ఆయన సంతసించి వాళ్ళందరినీ ఎలాగా అతను ఉద్ధరించాడో, కన్నప్పని ఎలాగా ఉద్ధరించాడో, ఎలా ఆదరించాడో అందరికీ తెలిసిన విషయమే కదా. ఆయనకి ఆర్భాటాలు, అలంకారాలు, విశేషమైన పూజలు, నైవేద్యాలు ఇవేం అక్కర్లేదు. ఆ భోళాశంకరుడికి ఇన్ని నీళ్లతో అభిషేకం చేస్తే చాలు పరవశపడిపోతాడు. స్తోత్రాలు, అష్టోత్తరాలు, సహస్రనామాలు ఆయనకి ఏం అక్కర్లా, శివాని రెండు అక్షరాలు చాలు దరికి చేర్చుకుంటాడు. శివ శివ అంటే చాలు పాపభీతిని తొలగిస్తాడు. అంతటి దయా హృదయుడు ఆయన. ఇంకా పతంజలి మహర్షి ఆయన అంతర్హితుడు అంటున్నాడు. ఆయనకి ఆదే లేదు, అంతముంటుందా? బ్రహ్మ విష్ణువులకే ఆయన తెలియరాలేదు. కానీ భక్తితో మనం స్మరించితే చాలు ఏదో రూపంలో మనల్ని ఆయన ఆదుకుంటాడు. ఆది లేదు, అంతము లేదు, ఆయనకి రూపము లేదు, నామము లేదు. కానీ ఆయన్ని నమ్ముకుంటే ఏదో ఒక రూపంగా సాక్షాత్ భగవంతుడిలో వచ్చి మమ్మల్ని ఆదుకున్నామని ఏదో సందర్భంలో మనం అంటూ ఉంటాం కదా, అనుకుని ఉంటాము. అటువంటి ఆయన అంతర్హితుడు. విరించి సుర సంహతి పురంధర విచింతిత పదం అంటున్నారు. విరించి బ్రహ్మ, సుర సంహతి, దేవేంద్రాది సురగణములచే సేవించబడేవాడు ఆయన.
ఎలా సేవిస్తారు వాళ్ళు? విరించి సుర సంహతి పురంధర విచింతిత పదం. విచింతిత పదం, పరమ పవిత్రమైనటువంటి ఆయన పదాలు, నర్తించేటువంటి ఆయన యొక్క పాదాలు, అవి ఎప్పుడూ కూడా నిరంతరము ఆ భక్త సందోహంతో అవన్నీ కూడా వాళ్ళందరూ పరివేష్టించుంటారు. వాళ్ళు ఆదిశంకర్లు ఒక శ్లోకంలో చెప్తారు, నా పూర్వపుణ్య విశేషం వల్ల నాపై నీకు గల అపారమైన కరుణ వల్ల నువ్వు నన్ను అనుగ్రహించి నీ నిర్మలమైనటువంటి పాదపద్మాలు దర్శించడానికి నన్ను నీ దరికి రప్పించుకున్నావు. కానీ స్వామి, నీ పాదాలకు నమస్కరించడానికి తొందరపడుతున్నటువంటి ఆ దేవతా సమూహం యొక్క రత్నాలు చెక్కిన బంగారు కిరీటాల ప్రభలు నన్ను ఆటంకపరుస్తున్నాయి అంటాడు. అంత సందోహం ఉంటుంది. ఆయన పాదాలను దర్శించడానికే స్పర్శించి ఇంకా సేవించడం అనేటువంటి అది ఇంకెంత భాగ్యము. అటువంటి విరి విరించి సుర సంహితి పురంధర విచింతిత పదం ఆయనది. అయితే ఆయన్ని సురలు దేవతలు మాత్రమే కాదు, బ్రహ్మ విష్ణువులు మాత్రమే కాదు, ఎంతోమంది అసురులు కూడా. అంటే ఒకలా ఆలోచిస్తే జ్ఞానవంతులే కాదు, అజ్ఞానంతో అయినా సరే మనం ఆయన్ని ఆశ్రయిస్తే ఏమి ఆయన గురించి తెలియదు, ఆయన తత్వం ఏంటో మనకు తెలియదు. కానీ ఆయన గనక మనం ఆశ్రయిస్తే చాలు, ఆయన అనుగ్రహం అనేటువంటి మనపై వర్షిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. అంత గొప్ప దయా హృదయుడు ఆయన. ఇక తరుణచంద్రమకుటం, తరుణి, తరుణ, తరుణ వయస్సు, అది ఇక్కడ క్షయవృద్ధులకి లోనవుతున్నటువంటి నెలవంక తీసుకుంటే పూర్ణచంద్రుడు కదా నెలవంకను ధరిస్తాడు ఆయన. అది తన శిరస్సునందు అలంకరించుకున్నవాడు. అర్ధచంద్రుని ఎందుకు ధరించాడు? చంద్రకళలు శుక్లపక్షంలో పెరుగుతూ కృష్ణపక్షంలో క్రమంగా తగ్గుతూ వస్తాయి కదా. అయినప్పటికీ కూడా అక్షయవృద్ధి కలిగిన వాడైనా సరే తన భక్తుడిని తాను ఉద్ధరించుతానని సంకేతంగా కాబోలు పరమేశ్వరుడు అర్ధచంద్రుడిని తన శిరస్సుపై ధరించి ఉన్నాడు. అంతేనా? ఆయన విఖండిత యమం, యముడు ప్రాణాంతకుడు తెలుసు కదా. ఆయన తన ధర్మాన్ని నిర్వర్తించడంలో సమవర్తి అని ఖ్యాతి పొందాడు కూడా. అయితే ఆయన గనక శివుని భక్తికి భక్తునికి ఆపద తలపెట్టితే, మార్కండేయుడి కథ గుర్తుకొస్తుంది కదా, ముడునైనా సరే ఆయన ఉపేక్షించడు. మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే చాలు, మనకి అకాలమైనటువంటి మృత్యుభయం నుంచి ఆయన రక్షిస్తాడు అని. ఆపమృత్యు తొలగుతుంది. ఇంకా మృత్యు ఆసన్నమైనప్పుడు పండిన దోసపండు ఆ తొడుముని ఎంత సులభంగా విడిచేస్తుందో అంత సులభంగా శరీరం నుంచి జీవుడు వేరైపోతాడు. మరణం ఉండదని కాదు, మరణ భయం లేకుండా చేస్తాడు. భసిత మండిత తను, ఈ జీవితం అంతా కూడా అశాశ్వతము, ఈ శరీరం అంతా కూడా అశాశ్వతము, ఇవన్నీ బంధాలన్నీ భ్రమ, చివరికి గుప్పెడు బూడిద కావలసినటువంటిదే అనేటువంటి దాన్ని సంకేతంగా చూపిస్తూ భస్మాన్ని విభూది విభూదిగా తన శరీరం అంతా అలుముకున్నవాడు ఆ శివుడు. అష్టైశ్వర్యాలు అనుభవించినటువంటి వాడైనా చివరికి చేరవలసింది శ్మశానం. అదే ఆయన నివాసం కూడా అని చెప్తూ ఉంటాడు కదా. ఈ మాయ నుంచి భ్రాంతి నుంచి ఎప్పటికైనా నువ్వు అంతం అవ్వాల్సిందే, భస్మం అవ్వాల్సిందే అని పరోక్షంగా మనకి హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక మదన వంచన పదం, మదనుడు అంటే మన్మధుడు, ఆయన్ని వంచిస్తాడా? వంచన అంటే మోసం, మోసగించేవాడా శివుడు? కాదు. తనను జయించగోరి వచ్చిన మన్మధు యొక్క మదాన్ని అణిచివేసినవాడు. లోక కళ్యాణం కోసం శివపార్వతుల యొక్క వివాహం కావాలి, దేవతల సంకల్పం అది. దాన్ని నిజం చేయడానికి మన్మధుడు పూనుకున్నాడు. వారి ఆనతిపై యోగి అయినటువంటి శివుని గృహస్థం చేయడానికి వచ్చాడు. అది మన్మధుని యొక్క మన్మధుని యొక్క అహంకారం కాదు, మనలో ఉన్న కామములను దహించడం అనేటువంటి భావనతో ఇక్కడ ఈ పదాన్ని ఆయన జోడించడం జరిగింది. మన్మధుడిని ఆయన పునరుజ్జీవింపచేశాడు కదా, అంటే నేను శివుణ్ణి గృహస్థం చేయగలను అనేటువంటిది ఎక్కడో ఉంది ఆయనకి, దాన్ని అణిచివేశాడు. అటువంటి ఆ పరమేశ్వరుణ్ణి, ఆ హరుణ్ణి చిరంతనమముం ప్రణవ సంచిత నిధిం, నిరంతరము కూడా ఎల్లప్పుడూ కూడా స్మరిస్తే, సేవించుతూ ఉంటే సంచిత పాపాలను దహించేస్తాడు. ప్రారబ్ధ ఆగమ ఆ కర్మలు లేకుండా చేసి వారి హృదయ గృహంలో ఎప్పుడు కూడా సదా నెలకొని ఉండేటువంటి వాడు. అటువంటి శివుణ్ణి భజించు, సేవించు. చిదంబర నటం హృది భజ, ఎప్పుడు కూడా నువ్వు ఆయన్ని నీ మనోసీమలో స్థిరముగా ఉండేలాగా నువ్వు ఆయన్ని ఆశ్రయించి ఉండు అని ఇక్కడ చెప్పడం జరిగింది.